అందరికీ నమస్తే అండి. మన తెర మీద కనిపిస్తున్న ఇద్దరు కూడా రెండు రంగాల్లో ప్రముఖులు. ఇద్దరి ఆలోచన ఒకటే, ఎలాగైనా సరే కుబేరులు అవ్వాలి, ఎలాగైనా సరే లక్షల కోట్లు సంపాదించాలి. ఒక ఆయన కార్పొరేట్ బిజినెస్ ద్వారా, ఒక ఆయన రాజకీయం ద్వారా, ఒక ఆయన అధికారం ద్వారా, ఇంకొక ఆయన అధికారంలో ఉన్న వాళ్ళని లొంగ తీసుకోవడం ద్వారా. ఇద్దరు కూడా రెండు రంగాల్లో ప్రముఖులు. ఎవరికి వాళ్ళే నిష్ణాతులు, నిపుణులు, పెద్దలు. సో వీళ్ళిద్దరికి సంబంధించి ఒక పెద్ద కుంభకోణం బయటకు వచ్చింది. అదేమిటంటే ఈయనకు 1750 కోట్లు లంచం ఇచ్చి ఈయన ఉత్పత్తి చేసే ప్రోడక్ట్ను ఈయనకు అమ్మజూపాడు, ఈయన అధికారంలో ఉన్న రాష్ట్రానికి అమ్మజూపాడు అనేది ఒక పెద్ద స్కామ్. సో ఇది మొత్తం ఏంటి, దీనివలన ప్రభుత్వానికి ఏంటి నష్టం, ఈయన మీద ఎందుకు కేసు నమోదైంది, మరి ఈ కేసు ఈయన వరకు ఏమైనా వస్తుందా, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో ఉన్నదన్నట్టు డిస్కస్ చేద్దాం. ఇదంతా జరగాలి అంటే అసలు ఏంటి అనేది కొంచెం డీటెయిల్డ్గా చెప్తా. సెకి, అదాని అండ్ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఈ మూడు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి దీనిలో. విషయం ఏంటంటే ఇతను ఒక ప్రోడక్ట్ ఉత్పత్తి చేస్తాడు. ఇతను ఉత్పత్తి చేసే ప్రోడక్టు అమ్మాలి, అమ్మడానికి మార్కెట్ సృష్టించుకోవాలి. ఆ మార్కెట్ దీన్ని వెతుక్కున్నాడు, అంటే మన ఆంధ్రప్రదేశ్ను వెతుక్కున్నాడు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఒడిశా వీటన్నింటినీ వెతుక్కున్నాడు. కానీ సింహభాగం మోర్ దాన్ 85% ఆంధ్రప్రదేశ్ మార్కెట్ని వెతుక్కున్నాడు. సో దానికి డైరెక్ట్గా కుదరదు. ఇతను తయారు చేసే ప్రోడక్ట్ ఏంటి, సహజ సిద్ధమైన వనరులతో లభించే ప్రోడక్ట్ కాబట్టి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. కాబట్టి సెకి అనే సంస్థ ఇన్వాల్వ్ అయింది. సెకి అంటే solar energy corporation India limited. వాళ్ళకి అనుమతితోనే వాళ్ళ ద్వారా ఒప్పందాలు చేసుకునే మొత్తం చేతులు మారాలి తప్ప డైరెక్ట్గా ఇతను తయారు చేసింది ఇతనికి ఇవ్వడానికి ఉండదు. అర్థమైంది కదా? సో సెకి లక్ష్యం ఏంటి, దేశవ్యాప్తంగా సౌర విద్యుత్తును పెంచాలి, సౌర విద్యుత్ వినియోగాన్ని పెంచాలి. కాబట్టి 2019లో సెకి ఒక బిడ్లు ఆహ్వానించింది, దేశంలో సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేయడానికి ఎవరైనా ముందుకు రండి అంటే అదానీ గారు ముందుకెళ్ళారు. నేను ఏర్పాటు చేస్తా, 4 గిగావాట్ల సౌర విద్యుత్తును ప్లాంట్ నేను నెలకొల్పుతా రాజస్థాన్లో అని వెళ్ళారు. సరే, నువ్వు ఏర్పాటు చేస్తావు, మరి ఎక్కడ అమ్ముతావు, ఎవరికి అమ్ముతావు, నువ్వు మాకెంతకి ఇస్తావు, ఇవన్నీ కూడా సెకి మాట్లాడింది. సెకి ఏం చేస్తుంది, వీళ్ళ దగ్గర కొనుగోలు ఒప్పందం చేసుకోవాలి, వీళ్ళ దగ్గర అమ్మకపు ఒప్పందం చేసుకోవాలి. జాగ్రత్తగా వినండి. అదానీతో కొనుగోలు ఒప్పందం జరుగుద్ది సెకీకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ రంగ సంస్థలతో అమ్మకపు ఒప్పందం జరుగుద్ది. ఈ కొనుగోలు ఒప్పందం జరగాలి అంటే అమ్మాలి. ఇప్పుడు మనం ఒక ప్రోడక్ట్ తయారు చేస్తామండి, కొనుగోలు చేసే వాళ్ళు ఉంటేనే, దానికి మార్కెట్ ఉంటేనే కదా మనం తయారు చేస్తాం. ప్లస్ మార్కెట్లో రేట్ ఎంత ఉందో అనుకూలంగా ఉంటేనే కదా మనం తయారు చేస్తాం. సో సెకీకి అనుమానం వచ్చింది, నువ్వు ఎంతకి ఇస్తావు, ఎంతకి తయారు చేస్తావు, ఏంటి నీ కథ ఏంటి అని అన్నీ అడిగితే ఈయన ఏదో ప్రపోజల్ పెట్టాడు. దానికి సెకీ నచ్చల. అదేంటి నువ్వు బాగా ఎక్కువ రేటు చెప్తున్నావు, దేశంలో అంత రేట్ లేదు, ఆ రేటు నడవదురా అబ్బాయి అని చెప్పింది.
లేదు, నడుస్తుంది, నేనే మార్కెట్ని సృష్టిస్తా, మీకు మార్కెట్ని కూడా నేనే ఇస్తా, నేను తయారు చేస్తా, మార్కెట్ నేనే చూపిస్తా, మీరు మధ్యలో అలా ఉండండి చాలు అని చెప్పి ఈ పెద్ద ఆయన రంగంలోకి దిగాడు. దిగి ఏం చేశాడంటే ఈయన ఇదంతా ఎలా జరిగింది అనేది కూడా చెప్తా. 2021 ఆగస్టు 7వ తేదీన ఫస్ట్ మీటింగ్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. తర్వాత రెండోసారి అదే 2021 సెప్టెంబర్ 12న ఇంకోసారి కలిశారు. ఇది సెకండ్ మీటింగ్. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఈ రెండు కూడా సీక్రెట్లే, ఈ రెండు కూడా బయట పెట్టల. వాళ్ళిద్దరూ కలిశారు, వచ్చారు, వెళ్ళారు. వాళ్ళ సొంత పత్రికలో కూడా వార్త లేదు, ప్రభుత్వం నుంచి అఫీషియల్ ప్రకటన లేదు. అదానీ గారు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు, వెళ్ళారు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అనేది అమెరికాలో దర్యాప్తు సంస్థ చెప్పింది, మనకు బయటకు వచ్చింది. వాళ్ళు ఎలా దర్యాప్తు చేశారు, ఏం చేశారు అనేది కూడా చెప్తా ఈ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తా. ఇది అయిపోయిన తర్వాత సెప్టెంబర్ 15వ తేదీన సెకీ నుంచి, సో ఈయన అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాక ఏం చేశాడంటే, బాబు నేను కలిశాను, ఇదిగో ఈయన్ని కలిశాడు. ఎప్పుడు చెప్పాం కదా, ఆగస్టు 7 అండ్ సెప్టెంబర్ 12 ఈయన వెళ్ళి కలిశాడు. కలిసేసి పని అయిపోయిందిరా అబ్బాయి, నేను వెళ్ళి వాళ్ళతో కలిశాను, మాట్లాడాను, ఇంకా మీరు చూసుకోండి అని చెప్పి ఈయనకు చెప్పాడు. చెప్పడంతో వీళ్ళు వీళ్ళకి సెప్టెంబర్ 15వ తేదీన లెటర్ రాశారు. సో ఈయన పని తేల్చాడు కాబట్టి, తెర వెనక నడపాల్సిన వ్యవహారాలు నడిపాడు కాబట్టి వీళ్ళు వీళ్ళకి సెప్టెంబర్ 15, 2021లో లెటర్ రాశారు. 12వ తేదీ నేను వచ్చి కలవడం, సెప్టెంబర్ 25, 2021లో వీళ్ళు లెటర్ రాయడం జరిగింది. ఏమని లెటర్ రాశారు? ఇదిగో పలానా చోట రాజస్థాన్లో విద్యుత్ ప్లాంట్ పెడుతున్నారు, సౌర విద్యుత్ ప్లాంట్ పెడుతున్నారు, అది మీరు కొంటారా, కొనడానికి మీకు ఇంట్రెస్ట్ ఉందా అని లెటర్ రాసింది. ఆ లెటర్కి వీళ్ళు ఏం చేశారు, సాధారణంగా సెప్టెంబర్ 15వ తేదీన లెటర్ వస్తే ఆ విద్యుత్ శాఖ కార్యదర్శి పరిశీలించి, పరీక్షించి, సమీక్షించి, ఆ విద్యుత్ శాఖ మంత్రి దగ్గరకు వెళ్ళి మంత్రి గారు సమీక్షించి, పరిశీలించి అదంతా చేసి, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారు దాని మీద రివ్యూ చేసి అసలు మొత్తం దేశవ్యాప్తంగా పరిస్థితి ఎలా ఉంది, ఇతర రాష్ట్రాల్లో పరిస్థితి ఎలా ఉందని చూసి చూడాలి. కానీ వీళ్ళు అదేం చేయలే. సెప్టెంబర్ 15వ తేదీ లెటర్ వస్తే సెప్టెంబర్ 16న ఆమోదించారు. ఎస్, మేము కొంటాం, మాకు ఇంట్రెస్ట్ ఉంది అని ఆమోదించారు. దీనికి ప్రతిఫలంగా డిసెంబర్ 2021లో ఒప్పందం కూడా జరిగిపోయింది.
అర్థమైందా? First meeting, second meeting, letter, ఆమోదం, ఒప్పందం, ఇన్ని జరిగాయి. ఏమని ఒప్పందం జరిగింది? ఇదిగో ఈయన తయారు చేసే విద్యుత్తు ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇంకా చెప్తా, ఇంకా చాలా వ్యవహారం ఉంది చెప్పడానికి. మొత్తం ఇదంతా ఎలా బయటకు వచ్చింది అనేది కూడా చెప్తా. సో ₹2.49 ఒక యూనిట్, ఒక యూనిట్ ఈయన తయారు చేసే విద్యుత్తు ఈ ప్రభుత్వం ₹2.49 యూనిట్కి చెల్లిస్తారు. అయితే అప్పటికి దేశంలో ₹1.99 మాత్రమే ఉంది మార్కెట్ రేటు, మార్కెట్లో రేటు అంతే ఉంది. కానీ యూనిట్ మీద అర్ధ రూపాయి ఎక్స్ట్రా ఇచ్చి కొన్నారు. అలా ఎంత? 7,000 మెగావాట్లు, 7,000 మెగావాట్లు విద్యుత్తుని ఎంతకి ఒక్కో దానికి ఒక్కో యూనిట్కి అర్ధ రూపాయి ఎక్స్ట్రా చొప్పున ఇలా కొనుగోలు చేశారు. సో దీనివలన ఇది కొనుగోలు చేసింది ఇదే రేటు ₹2.49కే. కానీ ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ మనం మర్చిపోకూడదు. అదేంటంటే ఇది ఎక్కడ తయారవుద్ది? రాజస్థాన్లో తయారవుద్ది ఈ విద్యుత్తు. రాజస్థాన్లో తయారవుద్ది. రాజస్థాన్లో తయారైంది ఆంధ్రప్రదేశ్ వరకు రావాలిగా. రాజస్థాన్లో తయారయ్యింది ఆంధ్రప్రదేశ్ వరకు రావాలి అంటే దాదాపుగా 1900 కిలోమీటర్లు దాటి రావాలి. అలా రావడానికి దానికి చాలా ఖర్చు అవుద్దిగా. పైప్ లైన్ వేయడమో అదేయడమో ఇదేయడమో చాలా వ్యవహారం జరుగుద్దిగా. ప్లస్ ఇతర ఛార్జీలు ట్యాక్సులు అన్నీ ఉంటాయిగా. సో అదంతా కలిపితే ఇంకో ₹3.30 ఎక్స్ట్రా అంట. సో మొత్తం మీద యూనిట్కి ₹5.74 పడుతున్నట్లు లెక్క. ఒక్కో యూనిట్కి ₹5.74 ప్రభుత్వానికి ఖర్చు అవుద్ది. తయారీ వాళ్ళ దగ్గర కొనేది ₹2.49, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడానికి మధ్యలో ఛార్జీలు ట్యాక్సులు ఇవన్నీ ఉంటాయన్నమాట. దాని ద్వారా ₹5.74 ఒక్కో యూనిట్కి. దాని బదులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తయారు చేయొచ్చుగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సొంతంగా సౌర విద్యుత్ ప్లాంట్లు పెట్టించవచ్చుగా. అలా పెట్టడం వలన ఇక్కడే విద్యుత్తును తయారు చేస్తే తక్కువ రేటు కొనొచ్చుగా, అప్పుడు ట్యాక్సులు తక్కువ వస్తాయి, పైగా GST ద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, పైగా అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం ఉండదు. ఇవన్నీ ఆలోచించాల. మా అదాని మాకు చేశాడు కాబట్టి కొనేది. దీనివలన ఏంటి నష్టం? ఒక్కో యూనిట్కి ఇంత ఎక్స్ట్రా చెల్లించడం కారణంగా ఇది 25 ఏళ్ల ఒప్పందం. సో 25 ఏళ్లకు గాను 1,10,000 కోట్లు, 1.10 లక్షల కోట్లు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు, I mean ప్రజలకు నష్టం.
ఇంత ఎక్స్ట్రాకు కొనడం కారణంగా, ఇంత రేటు అదనంగా చెల్లించిన కారణంగా, దాని బదులు మన రాష్ట్రంలోనే తయారు చేయొచ్చు, ఇదంతా జరిగింది. సో ఇది తెలియదా జగన్మోహన్ రెడ్డి గారికి? తెలీదా? తెలుసు. మరి తెలిసినా ఎందుకు ఒప్పుకున్నారు? లంచం తీసుకున్నారు. లంచం తీసుకున్నావు నువ్వెలా చెప్పగలవు అని నీకు డౌట్ రావచ్చు. ఇక్కడ నేను ఒక కీలకమైన విషయం చెప్తా. ఏం జరిగిందంటే, ఫస్ట్ ఒప్పుకోలేదు. ఫస్ట్ వీళ్ళెవరు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలే. కానీ అదానీ గారు అప్పటికే విద్యుత్ ప్రాజెక్టులు నెలకొల్పడానికి, రాజస్థాన్లో నెలకొల్పడానికి పెట్టుబడిదారులను ఆహ్వానించారు, రకరకాల ఇన్వెస్టర్స్ని ఆహ్వానించారు. సో మార్కెట్ సృష్టించాలి కదా, అలా మార్కెట్ సృష్టించాలి, తను ఎక్కువ రేటుకి అమ్మడానికి వీళ్ళకి లంచాలు ఇచ్చారు. ఎలా, ఏ ఏ రాష్ట్రాలకి? ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిస్సా, ఛత్తీస్గఢ్ అండ్ జమ్మూ అండ్ కాశ్మీర్ వీళ్ళకి లంచాలు ఇచ్చారు. ఇందులో సింహభాగం ఆంధ్రప్రదేశ్దే. మొత్తం ఈ రాష్ట్రాలన్నిటికీ కూడా 2029 కోట్లు లంచం ఇస్తే ఇందులో ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి 1750 కోట్లు ఇచ్చారంట. ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి 1750 కోట్లు ఇచ్చారు. ఇదంతా ఎలా బయటకు వచ్చింది అది కదా మీ డౌటు. ఈ 2029 కోట్లు లంచం ఇవ్వడానికి ఏం చేశాడంటే అదానీ గారు అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజీలో రిజిస్టర్ అయిన కంపెనీల దగ్గర ఆయన డబ్బులు తీసుకున్నాడు, నిధులు సమీకరించాడు. అంటే అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజీలో రిజిస్టర్ అయిన కంపెనీలు ఇల్లీగల్ లావాదేవీలు నడిపి ఇతనికి డబ్బులు ఇవ్వగా ఈయన వాళ్ళకి లంచం రూపంలో ఇచ్చాడు. ఇది అమెరికా స్టాక్స్ చాలా సీరియస్గా ఉంటాయి, ఏమాత్రం అనుమానాస్పద ట్రాన్సాక్షన్ వచ్చినా వాళ్ళు కనిపెట్టేస్తారు. మరి అక్కడ అదే జరిగింది. సో వాళ్ళు కనిపెట్టారు. వాళ్ళకు డౌట్ వచ్చి 2022 డిసెంబర్లోనే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఏదో జరుగుతోంది పలానా కంపెనీల్లో పలానా కంపెనీల్లో ఏదో జరుగుతోంది అని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయిన రంజిత్ గుప్తా గారి కంపెనీ ఏదో OCR energy limited ఏదో ఉంది. సో దానిలో కొన్ని స్టాక్స్ ఇవన్నీ అనుమానాస్పదం, లావాదేవీలు అనుమానాస్పదంగా ఉండటంతో మొత్తం వ్యవహారం చూస్తే ఈ 2029 కోట్లు అక్కడ నుంచి సమీకరించి, సో ఓకే, ఇప్పుడు దీన్ని FBI రంగంలోకి దిగింది. FBI అంటే మనకు CBI ఎలాగో అమెరికాలో FBI ఎలా, కాకపోతే వాళ్ళ చట్టాలు వాళ్ళ దర్యాప్తు చాలా సీరియస్గా చాలా డెప్త్గా ఉంటుంది. ఎంత డెప్త్గా ఉంటుంది తెలుసా? అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు కలిశారు, ఎక్కడ కలిశారు, ఏం మాట్లాడుకున్నారు, వాళ్ళు ఉపయోగించిన కోడ్ భాష ఏంటి, వాళ్ళు పలానా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రముఖుడు సో అండ్ సో, ఒక ఇండియన్లో ఒక స్టేట్ ప్రభుత్వ ప్రముఖుడు, అలా కోడ్ భాష, కోడ్ లాంగ్వేజ్. Not ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు, జగన్ అనే పేరు ఎక్కడ వాళ్ళ, అదాని అనే పేరు ఎక్కడ వాళ్ళ. ఎస్, పలానా వ్యక్తి వెళ్ళారు, పలానా వ్యక్తిని కలిశారు, పలానా డేట్లో కలిశారు, పని అయిపోయింది. సో మీరు డబ్బులు పంపించేయండి, మీరు పంపించిన డబ్బులు అక్కడ ట్రాన్స్ఫర్ అవుతాయి. ఈ ఈ ఈ గ్రూప్లో జరిగిన ఈ చర్చ, ఈ డిస్కషన్ అంతా FBI కనిపెట్టింది. వాళ్ళకు కనిపెట్టి వాళ్ళకు అందిన సమాచారం మేరకు వీళ్ళు ధృవీకరించుకున్నారు. ధృవీకరించుకున్న తర్వాత కేసు నమోదు చేశారు అదానీ మీద, అండ్ అదానీ గారి తమ్ముడు కొడుకు ఎవరో సాగర్ అదానీ అనే వ్యక్తి మీద, రంజిత్ గుప్తా మీద, మరో 5గురి మీద, మొత్తం మీద వీళ్ళందరి మీద కేసులు నమోదయ్యాయి. చాలా సీరియస్ కేసులు. అమెరికా చట్టాలు చాలా సీరియస్గా ఉంటాయి. ఏదో మనలాగా బెయిల్ మీద బయటకు వచ్చేసి 10 ఏళ్ల పాటు తిరగడానికి ఉండదు. ఇక్కడ మరో వ్యవహారం ఏంటంటే, ప్రస్తుతానికి వీళ్ళ మీదే కేసు నమోదైంది కాక, కానీ ఈ కేసు రాను రాను జగన్మోహన్ రెడ్డి గారి మేడకు కూడా చుట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే దీనిలో ఈయన స్కామ్ చేశాడు, ఈయన మీద అమెరికా కేసు నమోదైంది. మరి స్కామ్ లబ్ధిదారు ఇతనేగా. ఈయన 2029 కోట్లు లంచం ఇచ్చాడని ఆరోపణ. ఆ 2029 కోట్లలో 1750 కోట్లు తీసుకున్నది ఇతనేగా, అది కదా. సో అమెరికా FBI ఇతని వైపు కూడా వచ్చే అవకాశం ఉంది అని న్యాయ నిపుణులు భావిస్తున్నారు. సో ఇది మొత్తం చాలా పెద్ద కదండి, చాలా పెద్ద వ్యవహారం. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈయన 1750 కోట్లు తీసుకోవడం, లంచం తీసుకొని రాష్ట్రానికి 1,10,000 కోట్లు నష్టం కలిగించాడు. ఈయన రూపాయి తింటే తిన్నాడు, కానీ ప్రజలు 62 రూపాయలు కోల్పోతున్నారు. అది ఎంత దారుణం చూడండి. సో మరి దీన్ని వైసీపీ వాళ్ళు ఏమైనా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయొచ్చు కాక, ఇంత పెద్ద దారుణం, ఇంత పెద్ద స్కామ్, ఇది మామూలు స్కామ్ కాదు, కార్పొరేట్ చరిత్రలోనే పెద్ద స్కామ్. అంటే లంచం తీసుకున్నారని దేశంలో ఎక్కడైనా కేసు నమోదైతే ఆయన ఏదో ఒకటి మేనేజ్ చేసేవాడు, కానీ అమెరికాలో కేసు నమోదైంది, అమెరికాలోని న్యూయార్క్ కోర్టులో కేసు నమోదైంది. సో అంత ఈజీగా తప్పించుకోవడం అయితే చాలా కష్టం. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.